అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 23 బాగిని హస్త భోజనం, అదేవిధంగా కార్తీక మాసం రెండో రోజు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ నెల అక్టోబర్ 23వ తేదీన గురువారం నాడు బాగిని హస్త భోజనం వచ్చింది. కార్తీక మాసం రెండో రోజున కార్తీక శుద్ధ విధి నాడు బాగిని హస్త భోజనం జరుపుకోవాలని ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ముల ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన భోజనాన్ని వండి పెట్టాలి. దీనినే బాగిని హస్త భోజనం అని అంటారు. బాగిని అంటే సోదరి, సోదరి చేతుల మీదుగా భోజనం వడ్డిస్తే దాని బాగిని హస్త భోజనం అని అంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన కార్తీక మాసం రెండో రోజున బాగిని హస్త భోజనం నాడు ఎలాంటి విధి విధానాలు పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం యమధర్మరాజు చెల్లెలి పేరుతో యమునాదేవి అంటే యమునాదేవికి వివాహమైన తర్వాత తన అన్నయ్యను తన ఇంటికి రమ్మని ఎన్నోసార్లు పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. చివరికి కార్తీక మాసంలో విధియ రోజున యమధర్మరాజు యమునాదేవి ఇంటికి వెళ్ళారు. తన అన్నయ్య ఇంటికి వచ్చారని యమునాదేవి సంతోషించి యమధర్మరాజుకి ఇష్టమైన భోజనాన్ని వండిపెట్టింది. యమునాదేవి వడ్డించిన భోజనాన్ని యమధర్మరాజు సంతోషంగా తిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు యమునాదేవి ఈ విధంగా యమధర్మరాజును కోరుకుంది. కార్తీక మాసంలో వచ్చే రెండో రోజున అంటే కార్తీక శుద్ధ విధి నాడు ఈ భూలోకంలో ఉన్న అన్నదమ్ములందరూ తమ అక్క చెల్లెలని ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా భోజనం చేయాలని, అలా భోజనం చేసిన అన్నదమ్ములకు అలాగే భోజనం వడ్డించిన అక్క చెల్లెలకు ఆయురారోగ్యాలు సిరి సంపదలు ప్రసాదించమని యమునాదేవి వరం అడిగింది. అప్పుడు యమధర్మరాజు ఎంతో సంతోషమని వరమిచ్చి ఎవరైతే ఈ బాగిని హస్త భోజనాన్ని జరుపుకుంటారో అలాంటి వారికి అపమృత్యు దోషాలు లేకుండా ఉంటాయని, అదేవిధంగా భోజనం వండి పెట్టిన అక్క చెల్లెలు సౌభాగ్యవతిగా ఉంటారని వరాలిచ్చారు. ఇక అప్పటి నుంచి కార్తీక మాసం రెండో రోజున ఈ బాగిని హస్త భోజనం జరుపుకోవాలని ఒక ఆచారం ఏర్పడింది. కాబట్టి ఇంతటి పవిత్రమైన బాగిని హస్త భోజనం నాడు అంటే అక్టోబర్ 23వ తేదీన ఆడవారు తెల్లవారుజాము నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములు ప్రేమగా ఇంటిని ఆహ్వానించండి. సొంత అన్నదమ్ములు లేని వారు మీరు ఎవరైతే సోదరులుగా భావిస్తారో అలాంటి వారిని ఆహ్వానించి భోజనం పెట్టవచ్చు. మధ్యాహ్న సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ భోజనానికి ఆహ్వానించండి. ఇంటికి వచ్చిన అన్నదమ్ములు తమ సోదరికి ఏదైనా సరే బహుమతిని తీసుకురావాలి. ఇంకా ఆడపిల్లందరూ స్నానం చేసి మీ సోదరులకు ఇష్టమైన భోజనానికి వండి సిద్ధం చేసుకోండి. బయట నుంచి ఆహారం తీసుకోకూడదు. స్వయంగా అక్కా చెల్లెళ్ళు వండిన భోజనాన్ని అన్నదమ్ములకి వడ్డించాలి. అయితే భోజనం వడ్డించే ముందు మీ అన్నదమ్ముల ఇంటికి రాగానే ముందుగా వారికి కుంకుమ బొట్టు పెట్టి హారతినిచ్చి ఏదైనా మిఠాయిని తినిపించి అక్క చెల్లెళ్ళు తమ సోదరులుగా ఆశీర్వదించాలి.
అలాగే అన్నదమ్ములు ప్రతి ఒక్కరూ తమ సోదరికి బహుమతిగా పసుపు, కుంకుమ, గాజులు అలాగే చీరలు తీసుకువెళ్ళి బహుమతికి ఇస్తే మీ సోదరి మాంగళ్య బలం పెరుగుతుంది. తను ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా జీవిస్తుంది. ఇది సాక్షాత్తు యమధర్మరాజు ఇచ్చిన ఒక అద్భుతమైన వరం. ఈ విధంగా హారతినిచ్చి మీ అన్నదమ్ములకి ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా వడ్డించండి. అరటి ఆకుల పైన లేదా ఒక ఇస్తరాకును వేసే ముందుగా ఏదైనా తీపి పదార్థం వడ్డించిన తర్వాత రెండు రకాల కూరలు, పప్పు అలాగే పచ్చడి వేసిన తర్వాత అన్నం వడ్డించండి. పెరుగు కూడా తప్పనిసరిగా ఉండాలి. కంచం కుడివైపున మంచినీళ్ళు పెట్టండి. ఈ విధంగా భోజనం వడ్డించాలి. అన్నదమ్ములు భోజనం తిన్న తర్వాత విస్తరాకును మడవకూడదు. ఆ ఎంగిలి విస్తరాకును అక్కా చెల్లెళ్ళు మాత్రమే తీయాలి. ఎందుకంటే ఎంగిలి విస్తరాకు తీస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని, అన్నదాత కూడా అంత పుణ్యం రాదని మన శాస్త్రాలు కూడా వివరిస్తున్నాయి. అయితే మీ అన్నదమ్ములు భోజనం తినే ముందు తప్పనిసరిగా కాలు చేతులు శుభ్రం చేసుకోవాలి. అలాగే తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చుని భోజనం చేయాలి. భోజనం చేసేవారు మధ్యలో లేవకూడదు. సొట్టపడిన కంచంలో భోజనం వడ్డించకూడదు. అయితే భోజనం చేసి అన్నదమ్ములు పొరపాటును కూడా నిలబడి భోజనం చేయకూడదు. అలాగే అన్నం తినేటప్పుడు వంట బాగోలేదని, ఉప్పు కారాలు ఎక్కువ అయ్యాయని అస్సలు అనకండి. మరీ ముఖ్యంగా ఒడిలో కంచం పెట్టుకుని భోజనం చేయకూడదు. అలాగే మంచం పైన కూర్చుని కూడా భోజనం చేయకూడదు. నేలపైన ఒక చాప వేసుకుని ఆ చాపపై కూర్చుని భోజనం చేయాలి. ఈ విధంగా ఈ బాగిని హస్త భోజనం నాడు ఆడపిల్లలందరూ తమ సోదరులను ప్రేమగా భోజనం పెట్టండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబానికి ఆయుష్ పెరుగుతుంది. ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.